Hello, welcome back to my channel. అందరూ బాగున్నారా? ఈరోజు నేను ఒక స్వీట్ రెసిపీ చేసి చూపించబోతున్నాను. అవే పాల పూరీలు. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. మనము పిల్లలకి పెద్దలు అందరూ తినేలాగా మంచిగా నోరూరించేలాగా ఉంటాయి. మీరు కూడా ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే నా వీడియోని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇప్పుడు మనము ఈ ప్రాసెస్ ఎలా చేయాలో చూసేద్దాము. ఫస్ట్ మనము మిక్సీ జార్లో గసగసాలు టూ టేబుల్ స్పూన్స్ గసగసాలు తీసేసుకుంటాము. అలాగే ఒక పది పదైదు జీడిపప్పులు అందులోనే వేసేసుకుంటాము. అలాగే పచ్చి కొబ్బరి ఒక కప్పు, అంటే నాకు హాఫ్ కొబ్బరి వరకు పట్టిందండి. నాకు ఒక కప్పు వరకు ఈ చిన్న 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 ముక్కలుగా కట్ చేసుకొని కొబ్బరి వేసేసుకొని దాంట్లో కొంచెం వాటర్ వేసుకొని మనము ఫైన్గా మిక్సీకి వేసుకొని పేస్ట్ చేసేసుకుంటాము. చూసారా, పేస్ట్ అనేది చాలా మెత్తగా అవ్వాలండి. కొబ్బరి అనేది చాలా స్మూత్గా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఈ పేస్ట్ అనేది పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక పెనంలో మనము హాఫ్ లీటర్ వరకు పాలు అనేది తీసేసుకోండి. చిక్కగా ఉండాలి పాలు అనేటివి. అవి కొంచెం బాగా బాయిల్ చేపించేస్తాము. అలాగే మనము ఈ పూరీల కోసం అనేసి మనం చపాతీ పిండి కలిపి పెట్టేసుకున్నానండి నేను. ఇలా చిన్న చిన్న పూరీలాగా మనం రుద్దేసుకుంటాము. పెద్ద పెద్దవి అయితే మనకి అంత బాగా రావు. చిన్న చిన్న సైజులో మేము పూరీలు అనేది చాలా పలుసుగా చేసేసుకుంటాము. ఇలా పూరీలు కూడా మనము అప్పడాల్లాగా క్రిస్పీగా కాల్చుకోవాలి. దానికోసమని మీరు ఒక ఫోక్ తీసుకొని ఇలా చప్ ఈ పూరీ పిండికి ఇలా హోల్స్ పెట్టేసుకోండి. అప్పుడు మనకి పూరీలు అనేటివి బెలూన్స్ లాగా కాకుండా మెత్తగా రాకుండా క్రిస్పీగా వస్తాయి. ఈ లోపల మనకి పాలు అనేటివి చక్కగా ఉడికిపోయాయి. చూసారా, ఇలా మనకి ఒక ten to fifteen minutes లో మీడియంలో లో ఫ్లేమ్లో పెట్టేసి ఇలా మనకు పాలన్నీ బాగా చిక్కగా వచ్చేలాగా మరిగించేసుకుంటాము. ఇలా కలబెట్టుకొని పాలని మరిగించుకుంటూ ఉంటాము. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మరిగితే చాలండి, మరి పలుసుగా అయితే ఉండకూడదు. ఇప్పుడు అవి బాగా చిక్కబడ్డాక మనం ఇందాక పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని ఎత్తి ఈ పాలల్లో వేసేసి బాగా మిక్స్ చేసేసుకుంటాం మనము. దాంట్లోనే ఒక నాలుగు ఐదు ఇలాచి యాలక్కాయలు ఇలా కొట్టి అదే పాలలో వేసేసుకొని మిక్స్ చేసుకుందాము. ఈ యాలక్కాయలు వేయడం వల్ల మనకి చాలా ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది ఈ పాలల్లో. అలాగే ఒక కప్పు చక్కెర వరకు వేసేసేయండి. ఒక కప్పు వరకు చక్కెర వేసేసుకోండి. అదే పాలల్లో చక్కెర వేసేసి కలబెట్టేసుకోండి, మిక్స్ చేసుకోండి అది కరిగే వరకు.
ఇప్పుడు అందులోనే ఒక టూ స్పూన్స్ వరకు కండెన్స్డ్ మిల్క్, మిల్క్ మేడ్ ఉంటుంది కదా మనకు బయట దొరుకుతుంది, అది టూ స్పూన్స్ వరకు వేసేసేయండి. మనకి టేస్టీగా వస్తుంది మిల్క్ మేడ్ వేయడం వల్ల. చూసారా, అన్నీ మిక్స్ చేసేసాను నేను. పాల పాలల్లో బాగా మిక్స్ అయిపోయాయి మనకి ఈ పేస్ట్, షుగరు అన్నీ కరిగిపోయాయి. ఇప్పుడు ఒక బాండీలో ఆయిల్ వేడయ్యాక మనం ఇందాక పూరీలు రుద్దుకున్నాం కదండి, అవి మనం చక్కగా పూరీలాగా నూనెలో ఫ్రై చేసుకుంటాము. ఇవి కొంచెం కరకరలాడేలాగా మీరు ఫ్రై చేసుకోవాలి, మెత్తగా కాకుండా. అప్పుడే మనకి ఆ పాల మిక్చర్లో వేస్తే మనకి మెత్తగా అవుతాయి. మరీ మెత్తగా పూరి మీరు వేసుకుంటే దాంట్లోకి వేయంగానే తునిగిపోతాయండి. అందుకని చూసారు కదా, ఇలా అప్పడాల్లాగా క్రిస్పీగా వేసుకోవాలి. ఇలా అన్ని పూరీలు నేను నూనెలో వేయించుకునేసాను. ఇప్పుడు ఈ పాలు చల్లగా అయ్యాక ఈ పూరీలు, వేడి వేడి పూరీలు ఆ పాల మిక్చర్లో వేసేసి ఒక thirty to forty five seconds అలా ఊరికే మునిగించండి. ఎక్కువసేపు పెట్టద్దండి, తునిగిపోతాయి, మరీ మెత్తగా వచ్చేస్తాయి. ఒక thirty to forty five seconds పెడితే చాలు. మనము అలా మెత్తగా అయ్యాక తీసేసి ప్లేట్లో సర్వ్ చేసేసుకోండి. చూసారా ఎంత చక్కగా మనకి వచ్చాయో. మనకి ఇందాక క్రిస్పీగా ఉండే పూరీలు ఆ పాలలో వేయంగానే కొంచెం మెత్తగా వచ్చాయి. చూసారా ఇలాగా. ఇలా పూరీలన్నీ పాలలో వేసుకొని తీసేసుకున్నాక ఆ పూరీలు అనేటివి ఇలా మడిచేసినాను. ఇలా ఫోల్డ్ చేసేసుకొని మనము దాని మీదే ఈ పాలని అనేటివి వేసేసుకుంటాము. అప్పుడు ఇంకా చాలా టేస్టీ ఉంటాయి. ఈ పాలన్నీ ఇలా వేసుకున్నాక మనం తినేటప్పుడు, ఆ పాలతో తినేటప్పుడు చాలా మెత్తగా ఈ స్వీట్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. అలాగే టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేసి చెప్పండి. Please subscribe to my channel.